మంచిర్యాల పట్టణంలోని 32వ వార్డు రామ్నగర్లో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. అసలు ఎంగిలిపూల బతుకమ్మకు సంబంధించిన విషయాలు మనతో పాటు మహిళలు ఉన్నారు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు బతుకమ్మను ఎందుకు ఆడతారు అసలు?
సౌండ్ వస్తుంది. ముందుగా ఇక్కడికి వచ్చిన మహిళా సోదరి మనులందరికీ నమస్కారములు మరియు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇక్కడ 32వ వార్డులోని బతుకమ్మ సంబరాలను అందరూ మహిళలు, ఈ 32వ వార్డు మహిళలందరూ కలిసి ఇక్కడ ఏకమై బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ బతుకమ్మ అనేది మనము ఈ ఆడవాళ్లకు ఈ పువ్వులతోటి పువ్వులను పేర్చుకొని ఆడే ఒక బతుకమ్మ పండుగను సెలబ్రేషన్ చేసుకోవడానికి ఆడపడుచులు అందరూ ముందుకు వస్తారు. సెలబ్రేషన్ కూడా మంచి మంచి అభిప్రాయంతో చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మాకు ఈ గాజ సత్యం గారు టౌన్ ప్రెసిడెంట్గా ఎన్నికైనారు. మాకు అన్ని విధాల సదుపాయాలు ఏర్పరిచి ఇక్కడ మంచి కార్యక్రమాలను చేపట్టి అన్ని విధాలుగా మంచి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, చేస్తుంటారు. మరి ఇక్కడ మహిళలు కూడా అందరూ సహకరిస్తూ ఉంటారు. అందరికీ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ అనేది మనకు ఒక సంవత్సరంకి ఒకసారి వస్తుంది. దీనిని ఆడపడుచులందరూ సక్రమంగా నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ అందరూ పూల బతుకమ్మలు పేర్చుకొని అన్ని రకాల పూలతోటి రంగరంగ వైభవంగా నేర్చుకొని ఈ బతుకమ్మను ఈ ఘనంగా జరుపుకోవడానికి అందరికీ శుభాకాంక్షలు.
మీరు చెప్పండి, ఇక్కడ మనతో పాటు ఈ వార్డు కౌన్సిలర్ గాయ సత్యం గారు ఉన్నారు. బతుకమ్మ సంబరాలు ఎలా జరుగుతున్నాయి?
ముందుగా మహిళా సోదరి మనులందరికీ పేరు పేరున ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కరోజు వచ్చే బతుకమ్మ అన్ని పండగల కన్నా మిన్న ఆడపడుచులకి ఈ బతుకమ్మ పండగ. బతుకమ్మ పండగ రోజు ఇవాళ మనం ఇక్కడ చూస్తున్నాం, కనీసం 2 సంవత్సరాలు కూడా లేనటువంటి పాప, అలాగే 70 సంవత్సరాలు వచ్చినటువంటి అమ్మ, అందరూ ఒకేలాగా ఒక జోష్లో ఎగురుతున్నారంటే ఆ పూలకున్న మహత్యం ఏదైతే ప్రతి దేవుడికి ఆ పువ్వుతోని పూజిస్తామో ఆ పువ్వునే దేవుడిగా భావించి బతుకమ్మ ఆడే మా మహిళా సోదరి మనందరికీ పేరు పేరున ఈ పట్టణ ప్రజలకి, అలాగే ఈ రామ్నగర్ 32వ వార్డు అందరికీ హృదయపూర్వక బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరికీ ఒక తాటిపై తీసుకొచ్చే ఈ బతుకమ్మ మనకి ఈరోజు గర్వంగా చెప్పుకునేటట్టు తరతరాలు మన చరిత్ర చెప్తుంది బతుకమ్మ గురించి. ఆ బతుకమ్మ పండగలో మేము భాగస్వాములు అవడం ఈ 10 సంవత్సరాల నుంచి ఈ వార్డులో మా ఆధ్వర్యంలో జరగడం అనేది మాకు చాలా గర్వంగా ఉన్నది. ఏదైనా కూడా రామ్నగర్ పట్టణంలో మనం చూసినాం, గత ఒక 2 సంవత్సరాలు అయితే బతుకమ్మ కూడా ఆడపడుచులు నోచుకున్నటువంటి సందర్భం. కానీ ఈ రోజు రాబోయే రోజుల్లో కూడా నిరంతరం నా కోరికల్లో ఒకటే, మొత్తం ఈ ప్రాంత ప్రజలందరూ ఎక్కడో ఒక కాడ అందరు కలిసి ఆడుకుంటే బాగుంటుంది. కనీసం ఒక్కరోజన్నా ఈ సెలబ్రేషన్లో అందరూ పాల్గొనాలా. ఎందుకంటే ఇలా మంది ఎక్కువైనరు, రోడ్లు చిన్నగానే జాగలు లేక గల్లీకొకటి, వార్డుకొకటి, చౌరస్తాకొకటి పెట్టే సందర్భాలు ఇక్కడ వస్తున్నాయి. కాబట్టి ఇది కాకుండా ఏదో ఒక్కరోజు మా బింగి రమేష్ గారు కావచ్చు, కిషన్ గారు కావచ్చు, రవి గారు కావచ్చు, నేను గారు కావచ్చు, ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ, శంకరన్న వీళ్ళందరూ కావచ్చు, ఈ ఇక్కడ ఏదైతే గల్లి ఉన్నదో మార్కండేయ గుడి నుంచి చౌరస్తా వరకు కనీసం ఒక 1000-1500 మందితోని ఈ బతుకమ్మ ఆడి ఈ మంచిర్యాల పట్టణానికి ఆదర్శంగా మా మహిళా మూర్తులు ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ ఎక్కడ ఎవరు ఆడదామన్నా కూడా వాళ్లకు వారి వారి స్థానాలలో ఇవాళ ఎంగిలి పూల బతుకమ్మ కాబట్టి ఫైనల్ రోజు ఎక్కడ ఆడతారో అక్కడే బతుకమ్మ పెట్టుకునే విధంగా ఉంటుంది కాబట్టి అక్కడనే ఆడుకుంటున్నారు. కొంతమందికి ఇబ్బంది అవుతున్నది, మన్నించాలి. వాహనదారులు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, రోడ్లన్నీ బ్లాక్ అయి ఉన్నాయి. ఎందుకంటే మహిళా సోదరుమణుల గిట్ట ఇలాంటి సౌకర్యాలు కల్పించకపోతే వాళ్ళు మా మీద ఏమంటారో మాకు తెలుసు. కాబట్టి అందరికీ సౌకర్యాలకి ఎక్కడ కూడా లోటు కాకుండా చిన్న చిన్న పొరపాట్లను కూడా దాన్ని సర్దిద్దుకొని ఫైనల్ రోజు బతుకమ్మ రోజు ఫైనల్ ఏదైతే ఉంటుందో ఆ రోజు పూర్తి స్థాయిలో లైటింగ్ కావచ్చు, ఇంకా వాటర్ సౌకర్యం కావచ్చు, వివిధ సౌకర్యాలు అన్నీ వారికి ఇక్కడ ఈ వార్డు తరపున కల్పించడం జరుగుతుంది. అలాగే గౌరవ శాసనసభ నడిపెల్లి దివాకర్ రావు కావచ్చు, మున్సిపల్ పరంగా చైర్మన్ గారు కావచ్చు, వివిధ ఏర్పాట్లలో ఈ మంచిర్యాల పట్టణ 36 వార్డులలో పూర్తి స్థాయిలో గౌరవ శాసనసభ్యుల నాయకత్వంలో, విజితన్న గారి నాయకత్వంలో ముందుకుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ రామ్నగర్ పట్టణ ప్రజలు మొన్న సంవత్సరం కింద, 2 సంవత్సరాల కింద, 3 సంవత్సరాల కింద 3 సార్లు వరద వచ్చినటువంటి సందర్భం. మార్కండేయ గుడి దేవల్ల, మార్కండేయ శంకరుని దేవల్ల మాకు వరద రాలే, కానీ వరద వచ్చిన వాళ్ళు కూడా మేము ఎంతో కొంత సాయం చేసినటువంటి సందర్భం. రాబోయే రోజుల్లో కూడా అందరూ బాగుండాలని ఆ గౌరవదేవుని కోరుకుంటూ మరొకసారి ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు ఈ మహిళా సోదరుమణులందుకు తెలియజేస్తూ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మొత్తానికి రామ్నగర్లో అంగరంగ వైభవంగా ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. ఈ సద్దుల బతుకమ్మ రోజు కూడా ఇంకా పెద్ద ఎత్తున మహిళలందరినీ ఒకతాటికే తీసుకొచ్చి ఇక్కడ ఒకే దగ్గర నిర్వహిస్తామని చెప్పి కౌన్సిలర్ గాయ సత్యం తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ఏ న్యూస్, రామ్నగర్ నుండి.
Please like and share, subscribe.